Ladies and gentlemen, this is Vizag Satya. మీ అందరికీ తెలుసు కదా, మొన్ననే యూట్యూబ్ big boss చేశాము. ఆ బిగ్ బాస్లో కంటెస్టెంట్లు అందరం కూడా వచ్చాము. ఆల్మోస్ట్ ఆల్ 5 to 6 members వచ్చాము. ఏమో అయిందో తెలియదు కానీ అగ్గిపెట్టి మచ్చ దెయ్యం పట్టింది ఏమో తెలియదు కానీ ఈసారి చాలా అరాచకం చేశాడండి. ఆడవాళ్ళ రూముల్లో దూరిపోయి వాళ్ళ ప్రైవేట్ పార్ట్లు కొరికేయడము, ప్రొడ్యూసర్ చెస్ట్ కొరకడము, విజ్జిగౌడికి మా ఇద్దరికి చెప్పులతో కొట్టడము, కెమెరాలు మైకులు పగలగొట్టేయడము, చాలా అరాచకం చేశాడండి. చాలా అరాచకం చేసి ఆయనదే తప్పు ఉంది. కానీ ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఇప్పుడు తిరుపతి వెళ్ళిపోయి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేస్తున్నాడు, ముఖ్యంగా నన్ను బ్లేమ్ చేస్తున్నాడు. దయచేసి ఎవరు నమ్మకండి. 5-6 ఇయర్స్గా ఆయన టీవీ షోలు అయితేనేమి, సినిమాలు అయితేనేమి, యూట్యూబ్ ఛానల్ ఉన్న షోలు అయితేనేమి, ఇంటర్వ్యూలు అయితేనేమి అన్ని మేనేజ్ చేసింది నేనే. 5-6 ఇయర్స్గా నేను మంచోడిని అంటే ఇప్పుడే నేను మంచోడిని కాదంట. సో దయచేసి జనాలు నమ్మకండి. బాలు మాట్లాడతారు.
జరిగిందంటే వాస్తవం తెలుసు కదండి. ఫోన్పే నెంబర్ పెట్టి డబ్బులు అడుక్కుంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. దెబ్బలు తగిలిన వాళ్ళు, బాధపడ్డోళ్ళు ఏమన్నా వెళ్ళి కాంప్లైంట్ ఇచ్చాలా, మాట్లాడగల వాళ్ళు ఏకంగా ఫోన్పే నెంబర్ పెట్టిన అడుక్కోవడానికి డబ్బులు. అదొకటి.
ఇదంతా ఈ డ్రామా అంతా ఆడిస్తుంది వాళ్ళ అక్క అండి.
డబ్బుల కోసం వాళ్ళ అక్క, డబ్బుల వాళ్ళ పిచ్చి ఇష్టం.
వాళ్ళ అక్క సుజాత డబ్బు పిచ్చి కోసం వాళ్ళ అక్క పిచ్చోడితో వ్యాపారం చేస్తుందండి. ఆమె వడ్డీలు కూడా తిప్పుకుంటుందట ఆ ఊర్లో లక్షలు లక్షలు. అవన్నీ కూడా బయటకు వస్తాయి త్వరలో, అవన్నీ మేము బయటకు తీస్తాం. మా తప్పైతే ఏం లేదండి.
వాడికి సిగ్గుండదు, శరం ఉండదు, ఆడవాళ్ళని ఎక్కడ టచ్ చేస్తాడో తెలియదు. వాళ్ళ అక్కకి అన్నీ తెలిసినా ఏం మాట్లాడొద్దు అని వాళ్ళ అక్క.
స్వాతి అయిపోతుంది.
సో మచ్చాకేమో అంటాడు పెళ్లి కావాలి పెళ్లి చేయమని.